హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకా ఇవి మా మంత్లీ సరుకులండి. నిన్నైతే డిమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఫోటో తీద్దాం. హ్యాండ్ వాష్
ఆపేసానా?
ఆపేస్తున్నా. ఆయిల్ ప్యాకెట్స్ ఫోర్ తీసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్స్ పిల్లలకి ఇంకా స్కూల్కి వెళ్తారు కదా, ఏమన్నా స్నాక్స్ చేద్దామనేసి. ఇంకొకటి ఎక్కడ ఉంది, గోధుమ పిండి packet two K Gs two packets తీసుకున్నాను. ఇది బెల్లం, ఇది బాత్రూమ్ లిక్విడ్, ఇలాచి, పుట్నాలు, ఇవన్నీ మళ్ళీ చూపిస్తానండి. బట్టల సోపులు ఫోర్ తీసుకున్నాను. ఇది ఆయిల్ ప్యాకెట్ ఇంకొకటి, ఒక సాల్ట్ ప్యాకెట్, పసుపు, కారం ఉంది, ఉప్పు, బట్టల సోపు. ఇది ఫోటో తీయలేము, ఫోటో తీ,
ఇంకో ఫోటో.
నల్లగది తీసావా? పేస్ట్ రెండు తీసుకున్నాను. మా పిల్లలు ఎక్కువ ఎక్కువ ఒత్తుతారు, పెద్దది తీసుకున్నా వేస్ట్ అవుతుంది. మైసూర్ శాండ్లు ఫోర్, అంతే. ఇది ఖాళీ. పిల్లలు బిస్కెట్, కోకోనట్ రెండు ప్యాకెట్లు తినేసారు అప్పుడే. ఇంక ఇవన్నీ ఇడ్లీ రవ్వ, శనగపిండి, వేరుశనగ పప్పులు, సోడా ఇట్లా పోసేస్తాను. ఆపుతుంది మళ్ళీ వీడు. ఇవైతే పల్లీలు అండి. పల్లీ చిక్కీ అట్లాంటివి చేసేకి కొంచెం ఎక్కువే తీసుకొచ్చాను పల్లీలు. కట్ చేసి నాకు ఎన్ని కావాలో అన్ని దీంట్లో చట్నీకి చట్నీకి కొన్ని తీసుకుంటాను. నాకు ఇవి చట్నీకి, ఇవి పిల్లల స్నాక్స్కి. ఇవి పక్కన పెట్టేస్తాను, మళ్ళీ దాంతో అవసరం లేదు. ఇంకా మూత ఎక్కడ వేసి మూత అయితే పెట్టేస్తానండి. ఇది ఇడ్లీ రవ్వ,
ఏడాది వయసు. ఎప్పుడు తనకి తెలియదు. తన చీలిక పెదవుల నుంచి శ్వాస
ఇడ్లీ కావాలి కాబట్టి కొంచెం రవ్వ ఎక్కువ తీసుకొచ్చాను.
తనకు తెలియడానికి ఎంతో సమయం పట్టదు. తొందరలోనే అతను గ్రహిస్తాడు.
డబ్బాలో పోస్తాను.
ఎవ్వరూ అతనితో ఆడటానికి ఇష్టపడరు. ఇక తను అందరి నుండి చాటుగా ఉండడం మొదలు పెడతాడు. తనకి చాలా కష్టంగా ఉంటుంది ఏదైనా తినడానికి ఇంకా మాట్లాడడానికి కూడా.
పోతుంది సైడ్కి.
దయచేసి మీరు ప్రవీణ్ వంటి పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వగలరా? మరింతగా తెలుసుకోవడానికి తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది సున్నా రెండు ఐదు సున్నా రెండు ఐదుకి కాల్ చేసి మరింత చేతులు కలపండి.
అది పట్టంగా ఇది మిగిలింది, దీన్ని పక్కన పెడతాను.
మీ సహాయంతో ఒక పిల్లవాడు తన జీవితాన్నే మలుపు తిప్పే సమగ్ర చీలిక పెదవి చికిత్స పొందగలుగుతాడు.
దీంట్లో పొయ్యంగా మూత పెట్టేస్తాను.
మీ సహాయం వాళ్ళకి ఒక ఆనందమైన, ఆరోగ్యమైన బాల్యాన్ని ఇవ్వడంలో తోడ్పడుతుంది.
దీంట్లో పుట్నాలు వేస్తానండి.
అమ్మ, ఇగో పుట్నాలు.
తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది సున్నా రెండు ఐదు సున్నా రెండు ఐదుకి కాల్ చేసి లేదా ఆన్లైన్కు వెళ్ళి స్మైల్ డ్రైవ్ సాయంతో మీరు ఆ పిల్లల జీవితాన్ని ఎలా మార్చగలరో తెలుసుకోండి.
దీంట్లో వేయను, దీంట్లో వేస్తాను పుట్నాలు ఈ డబ్బాలో.
ఎందుకంటే మీ సహాయం.